ప్రతి విద్యార్థికి చదువు, క్రమశిక్షణ ముఖ్యమని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. చదువు, క్రమశిక్షణతో పాటు శారీరక దృఢత్వంపై విద్యార్థులు దృష్టి సారించాలని సూచించారు. సంస్థాన్ నారాయణపురం మండలంలోని సర్వేల్ గురుకుల పాఠశాలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, ఎమ్మెల్సీ వాణిదేవిలతో కలిసి మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు, భూదానోద్యమ నాయకుడు సర్వేల్ గురుకుల విద్యాలయ స్థలదాత మద్ది నారాయణరెడ్డిల కాంస్య విగ్రహాలను మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తాము చదువుకునే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలల్లో తరగతి గదులు సరిగా ఉండేవి కాదని, దీంతో చెట్ల కిందే చదువుకునేవాళ్లమని, సరైన సౌకర్యాలు కూడా ఉండేవి కాదని చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, చదువుకోవాల్సిన బాధ్యత విద్యార్థులపైనే ఉందని అన్నారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడానికి తెలంగాణ ప్రభుత్వం రెసిడెన్షియల్ పాఠశాలల్లో మెస్ ఛార్జీలను పెంచిందని తెలిపారు. నాణ్యమైన విద్యను అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ పాఠశాలలను ప్రారంభించిందని తెలిపారు. సర్వేల్ గురుకుల పాఠశాలలో సరైన ఫర్నిచర్ లేని సందర్భంలో తాను చొరవ తీసుకుని ఫర్నిచర్ ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. సర్వేల్ గురుకుల పాఠశాలలో చదివిన విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారని అన్నారు. ప్రతి విద్యార్థి కష్టపడి చదివి తల్లిదండ్రులతో పాటు ఈ ప్రాంత పేరు నిలబెట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రధాని పివి నరసింహారావు కుమారుడు ప్రభాకర్ రావు, తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ డీజీపీ, టీఎస్పీఎస్సీ మాజీ చైర్మన్ మహేందర్ రెడ్డి, యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు, గురుకుల సెక్రటరీ రమణకుమార్, యాదాద్రి భువనగిరి జిల్లా డీఈఓ సత్యనారాయణ, సర్వేల్ గురుకుల కళాశాల ప్రిన్సిపల్ సతీష్ కుమార్, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ రెడ్డితో పాటు సర్వే గురుకుల పాఠశాల పూర్వ విద్యార్థుల సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
సర్వేల్ స్కూల్ మన మునుగోడు నియోజకవర్గంలో ఉండడం మన అదృష్టం. అందులో ఈ తెలంగాణ ప్రభుత్వం ఈరోజు రెసిడెన్షియల్ స్కూల్లో కూడా మెస్ ఛార్జెస్ కూడా పెంచింది, వాళ్ళకి మంచి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఇవ్వాలని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళకు చదువుతో పాటు ఫిజికల్ ఫిట్నెస్ కూడా, ఆటలు పోటీలు కానీ, ఒక మంచి ఆహారం కానీ, మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం కూడా ఈ విద్యార్థుల విషయంలో, ముఖ్యంగా రెసిడెన్షియల్ స్కూళ్ళ విషయంలో ఈ మధ్యనే కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెప్పి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ మన మునుగోడు నియోజకవర్గం కూడా రెండు వందల కోట్లతోటి ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇరవై ఎకరాల్లో స్కూల్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. రెండు వందల కోట్లతోటి రెండు వేల ఐదు వందల మంది స్టూడెంట్స్కి. అటువంటి ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఎనభై ఆరు స్కూళ్ళు స్టార్ట్ అయినాయి. టెండర్లు కూడా పిలిచి అగ్రిమెంట్ కూడా అయిపోయింది కాంట్రాక్టర్లు. రాబోయే రెండు సంవత్సరాల్లో దాదాపు వంద స్కూళ్ళు అంటే ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రెసిడెన్షియల్ స్కూల్స్ రెండు లక్షల యాభై వేల మంది స్టూడెంట్స్కి రూరల్ ఏరియాస్లో గవర్నమెంట్ ప్రొవైడ్ చేయబోతుందంటే చాలా మామూలు విషయం కాదు. అందుకనే ఈ ప్రభుత్వం తీసుకునే చర్యలు రాబోయే రోజుల్లో మీకు అన్ని విధాలుగా స్టూడెంట్స్కి, ఎడ్యుకేషన్కి ఏ విషయంలో కూడా మనం నిశ్శబ్ద చేయకుండా, ఎందుకంటే విద్య వైద్యం అనేది రెండు కళ్ళు. ఫస్ట్ విద్య, ఎక్కడ పోయినా చదువు. ఈరోజు మనం ఈ స్టేజ్లో వచ్చినాం. నేను కూడా పల్లెటూరులో సెవెంత్ క్లాస్ వరకు తెలుగు మీడియం స్టూడెంట్స్ని. ఆ రోజులు ఎట్లుండే, ఈ రోజు మీకు ఇంత సౌకర్యాలు ఉన్నాయి. మా మేము చదువుకునేటప్పుడు అవన్నీ లేకుండే. అటువంటిది మీకు ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మీరు చాలా అదృష్టవంతులు. కాబట్టి మీరు ప్రత్యేకంగా చదువు మీద శ్రద్ధ పెట్టాలి. చదువుతో పాటు డిసిప్లిన్, దాంతోపాటు గేమ్స్, ఏదన్నా ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీ. కాబట్టి చదువు ఒకటే కాదు, ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఇంప ఇంపార్టెంట్. కాబట్టి అన్ని రంగాల్లో మీరు శ్రద్ధతోటి తప్పకుండా మీ చదువు మీద శ్రద్ధ పెట్టి మంచిగా చదువుకొని పైకి రావాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.